తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఏప్రిల్ నెల నుంచి మాత్రం ఆసరా పింఛన్స్ తీసుకునే వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు అందరికీ మాత్రం మరో శాఖ ఇవ్వబోతుంది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం. ఏమిటంటే పోస్టు ద్వారా తీసుకుంటున్న వాళ్ళకు మాత్రం ఎప్పటి నుంచో పోస్టు ద్వారా తీసుకుంటున్న వాళ్ళకు మాత్రం ఎప్పటి నుంచో మాత్రం వాళ్ళకు ఫేస్ స్కానింగ్ చేసే ఆసరా పింఛన్స్ ఇస్తున్నారు. కానీ ఇప్పటి నుంచి మాత్రం ఏప్రిల్ నుంచి మాత్రం బ్యాంకు ద్వారా తీసుకునే ఖాతాదారులకు కూడా ఫేస్ స్కానింగ్ చేయాలని నిర్ణయించబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే చాలామంది పోస్టు ద్వారా తీసుకుంటున్న వాళ్ళకు మాత్రం ఫేస్ స్కానింగ్ చేసినప్పుడే డబ్బులు ఇస్తున్నారని తెలుస్తుంది. కానీ బ్యాంకు ద్వారా తీసుకుంటున్న వాళ్ళకు మాత్రం ఎవరి ఖాతాలో వాళ్ళకు జమ అవుతుందని, నిజమైన లబ్ధిదారులు తీసుకుంటున్నారా లేకపోతే వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళ ఏటీఎం ద్వారా తీసుకుంటున్న డ్రా చేస్తున్నారా తెలియట్లేదని ప్రభుత్వానికి కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చిందంట. అందుకే ఏప్రిల్ నెల నుంచి ఈ ఆసరా పింఛన్స్ బ్యాంకు ఉన్న ఖాతా వాళ్ళకు కూడా ఫేస్ స్కానింగ్ చేయాలని నిర్ణయించబోతుంది. దీని ద్వారా నిజమైన లబ్ధిదారులకే ఆసరా పింఛన్స్ వెళ్తాయని ప్రభుత్వం అనుకుంటుంది. దీని ద్వారా ఎవరైనా తప్పు మార్గంలో డబ్బులు ఆసరా పింఛన్స్ తీసుకున్న వాళ్ళైనా చాలామంది బయటపడతారని, అందులోకి నిజమైన లబ్ధిదారులే తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళని ఫేస్ స్కానింగ్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర ఫుల్ డేటా వాళ్ళ దగ్గర ఫుల్ డేటా ఉంటుందని ప్రభుత్వం నిర్ణయించబోతుంది. దీని ద్వారా నిజమైన లబ్ధిదారులు అసలు ఎంతమంది ఫేస్ స్కానింగ్ చేసుకొని డబ్బులు తీసుకుంటున్నారో ప్రతి నెల తెలుస్తుందని వాళ్ళకు చెప్తున్నారు ప్రభుత్వానికి. పక్క రాష్ట్రంలో ఇస్తున్నట్టు ఫేస్ స్కానింగ్ చేసి ప్రతి నెల ఇక్కడ కూడా తెలంగాణలో కూడా అప్లై చేయాలని నిర్ణయించబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. దీని ద్వారా ఏమిటంటే చాలా డబ్బు కూడా ఆదా చేయవచ్చని అనుకుంటుంది ప్రభుత్వం. అందుకే ఏప్రిల్ నెల నుంచి కూడా కొత్తగా అప్లై చేయబోతుంది. ఈ పోస్టు వాళ్ళకు, ఈ బ్యాంకు ఉన్న ఖాతాదారులకు రెండు విధాలుగా అప్లై చేయాలని ప్రభుత్వం అడుగులు వేయబోతుంది.
ఇప్పటికే ఇస్తున్నట్టు బ్యాంకు ద్వారా ఎవరి ఖాతాలో వాళ్లకు జమ చేయకుండా ఇకపై స్కానింగ్ చేసుకునే వాళ్లకు ఇచ్చేటట్టు చేయబోతుంది. దీనివల్ల చాలామందికి కొంచెం ఇబ్బంది కలిగినా కొన్ని రోజులు అది అలవాటైపోద్దని ప్రభుత్వం నిర్ణయించబోతుంది. మరి బ్యాంకు ద్వారా తీసుకుంటున్న వాళ్ళకు మాత్రం కొందరికైతే కొందరు బ్యాంకు దగ్గరికి వెళ్ళక ఉన్నా వాళ్ళ దగ్గరికి ఇంటికి వెళ్ళి ఫేస్ స్కానింగ్ చేసి వాళ్ళకు ఇచ్చేటట్టు చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే కొందరు అయితే మంచానికే పరిమితం అయిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ ఆసరా పింఛన్స్ బ్యాంకు ఖాతాలో ఉంటాయి కాబట్టి వాళ్ళ అధికారులు ఇంటికి వెళ్ళి వాళ్ళకు ఫేస్ స్కానింగ్ చేసిన తర్వాతనే డబ్బులు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళ ఖాతాలో ప్రతి నెల జమ అవుతూ ఉంటుంది కాబట్టి డబ్బులు వాళ్ళు పోస్ట్ ద్వారా అయినా ఇంటికాడ స్కానింగ్ చేసి ఇచ్చేటట్టు అలా చేసినా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు బ్యాంకు దగ్గరికి వెళ్ళలేరు కాబట్టి. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఆసరా ఛానల్ని. ఏమైనా లేటెస్ట్ అయిన విషయాలు మీకు తెలిస్తే నేను త్వర త్వరగా వీడియో చేస్తాను. ప్లీజ్ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, లైక్, సబ్స్క్రైబ్.